తెలంగాణ సర్కారు రేవంత్ రెడ్డి సారు మళ్ళొక మంచి ఆలోచన చేసిండు. అమ్మలక్కల మొక్కల చిరునవ్వులు చూడనీకి వాళ్ళ ఖాతాలల్లా పైసలను జమ చేయబోతున్నాడట. ఆ గో ధమాకా దుమ్ము దులిపేదంట. గిసొంటి వార్త మేము చూడలేదు, జప్పున వార్త చెప్పుండ్రి అని అంటారా? జప్పున కాదు, ఈ స్పీడ్గా వార్త తెచ్చినా స్కిప్ కొట్టకుండా చూడుండ్రి. తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలను ఏకవంతంగా అమలు చేస్తున్న కాంగ్రెస్ సర్కారు సర్పంచ్ ఎన్నికలకు ముందుగానే మహిళలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం నెలకు అందించేటట్టుగా కీలక పథకాన్ని రూపాంతరం చేసిండ్రయ్యా. ప్రణాళికలను గట్టిగానే రచన చేసుకున్నట్టుగా రూపాంతరం చేసిండ్రయ్యా. ఇక ప్రభుత్వ ప్రధాన హామీలల్లో ఒకటైనటువంటి మహాలక్ష్మి పథకంలో భాగంగా రాబోయే ఈ పథకం రాష్ట్రంలో లక్షలాది మంది మహిళలకు గణనీయమైనటువంటి ఆర్థిక భరోసాను కల్పించుడే లక్ష్యంగా ఆలోచనలు చేస్తున్నది. ఇక ఎన్నికల టైంలో కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఇది అదనపు బలాన్ని ఇచ్చేటట్టున్నది. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన జప్పునే ఆరు గ్యారెంటీలను అమలు చేసుడు ఈ స్టార్ట్ చేసింది. ఇప్పటికే మహిళల కోసానికని చెప్పి పిరి బస్ అని, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అని, గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ వరకు పిరిల కరెంట్ అని, ఇటువంటి పథకాలు అమలుకు తీసుకొచ్చినాయి. ఇంకా ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా స్టార్ట్ అయిపోయింది. చాలా వరకు లబ్ధిదారులకు మొదటి విడతగా నిధులు కూడా ముట్టినాయట. ఇక ఇప్పుడు మహిళలకు ఆర్థిక సాయం కింద నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలను అందించేటట్టుగా ఆ దిశగానే సర్కారు ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇక ఈ పథకం ద్వారా అర్హులైన మహిళలకు సంవత్సరానికి ముప్పై వేలు వాళ్ళ బ్యాంకు ఖాతాలలో జమ కాబోతున్నాయి పైసలు. ఇక ఈ పథకానికి సంబంధన చేసి ఇది విధానాలను అధికారులు ముమ్మరంగా అందిస్తున్నారయ్యా. యాభై ఐదేళ్ల లోపు మహిళలకు ప్రధాన లబ్ధిదారులుగా ఎంపిక చేయబోతున్నట్టు తెలుస్తున్నది. తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని ప్రభుత్వ పింఛను అంటే ఇప్పుడు వృద్ధాప్య పింఛనని, వితంతు పింఛనని, దివ్యాంగుల పింఛమని ఇసొంటి ఏం పొందనోళ్ళ కోసానికనే మహిళలకు ప్రత్యేకంగా నిర్మాణం చేసింది ఈ పథకం. వాళ్లకు మాత్రమే సాయం అందించేటట్టుగా ఆలోచన చేస్తున్నది. ఇది ప్రభుత్వ హామీల అమలు పారదర్శకతలు, సామాజిక న్యాయాన్ని పాలన చేస్తున్నదని చెప్పి క్లియర్ కట్ గా చెప్తున్నది. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు గతంలో కూడా చాలా సందర్భాలల్లో ముఖ్యమంత్రి సారు తొందరలోనే మహిళలకు తీపి కబురు తెలియజేస్తాడని చెప్పిండు కదా. ఆ ఆ తీపి కబురు ఇదేనని చెప్పి మహిళలు అయితే మత్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ పథకం వచ్చిన ముచ్చట్లల్లా.